్రమే అగ్రే గా ప్రాస్తవచన అస్మాన్ జ్ఞాపతి ఇదనీ శ్రీమతి వసుమతి భగినీ అసుమతి భగినీ ఆహయాము గురుభ్యో నమ సరస్వతి నమస్ వరదే కామూపిణీ विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा पठामि संस्कृतं नित्यं वदामि संस्कृतं सदा ध्यायामि संस्कृतं सम्यक् वन्दे संस्कृतमातरं वन्दे वेङ्कटभट्टवर्यमनिशं ज्ञानार्णवं सज्जनं श्रोत्रैरच्युतपादपद्मयुगले प्राप्ताश्रयं सत्कविं शिष्यान्तर्गततत्त्वदीपनपटुं சத்குரும் சாந்தம் வாக்பூஷ ோப்பதம் டாக்டர் நாமனூஷ நைஷித்தாயை பரமாயாச்சிரோட்டம் ஆச்சாரியாய பரமசம்மா டாக்டர் హిట్లీష్ లక్ష్మీనారాయణ భట్ ఆచార్యాయ సూర్యనారాయణ భట్ ఆచార్యాయ అనంతరం పరమపూజనీయ భాగవప్రకాశన ఆధారస్తంభూత్ వేంకటేషణమహోదయాయ అస విమ్ ఆగత్యాం విద్వద్భ్యాం సభ్యాం వాచకాభ్యాం సభయా स्थितेभ्य आगतेभ्य सर्वे सहृदयेभ्य भूयांसी नमांसी अहं तो संस्कृत भाषा अल्पज्ञा एव अतः मम दोषः क्षंतव्य मम वचसु ये दोषः भवेयुः तान् विद्वज्जनाः कृपया क्षमा भावनया इति प्रार्थये एषः हा, कार्यक्रमः अस्ति భా భాగవ ప్రకాశనం భారతి అనయో సంయుక్త విద్వాన్ వెంకట్రామభట్వర్యాం దశాదిక శజయంత్యా శుభావసరే ఆయోజిత వర్తె అత్రిద్వయ కృతిద్వృత ఉపన్యాస ఉపన్యాసార్యక్రమ సాంస్కృతికార్యక్రమశా अशे कार्यक्रमस्य भार्गवप्रकाशनस्य तथा भट्टवर्याणां जीवनस्य च परिचयं सूत्ररूपेणैव ल अल्पाक्षरैः कर्तुमिच्छामि अस्तु भट्टवर्य भट्टवर्यस्य जन्म जनवरी मासस्य प्रथमे दिनाङ्के पञ्चदशा दशाधिकनवदशतमे वर्षे बोम्मलापुरमिति नाम्नि ग्रामे చిక్కుమలూరు నామకే జనపదే కర్ణకరాజ్యే రాజ్యే అభవత్ రామకృష్ణ భట్టు సావిత్రమ్మ దంపత్యో గృహే జన్మ ప్రాప్తా భట్టువర్య బాల్యే పితృవియోగం అనుభూతవాన్ అత అక్షరాభ్యాస అంటే విలంబైన థ్వాదే వర్షే అభవత్ పరంటు సత పూర్వమే రచితీ విశేష శ్లోకాన్ లఘుకాన్ శ్లోకాన్ రచయతిస్ స్మీత విశేష శృంగగిరి అని మైసూరు స్థిత జయరాజేంద్ర సంస్కృత పాఠశాల అలంకర అలంకారశాం అధీత్య విద్వద్ విద్వత్ పదవీం అని కన్నడ భాషాం హిందీ భాషా పదవీ సంప్రాప్య సిరాళకొప్ప సొరబ జ జనపదయ ప్రౌఢశాలయ సిద్ధగంగా అబోధయత్ అస్మాకం పిత సంస్కృతకావ్యరచనాయ పఠనాయ జ్ఞానప్రసారణాయ నిజం జీవనం సమర్పిత్యరచనాయాతభూరిపరిశ్రమ సహ నైకాని కావ్యాన్ని నాటకాన్ని చిఖివాన్ कन्नडकृतिः नैकाः संस्कृतभाषायाम् अनूदितवान् परन्तु तदीयं समग्रं साहित्यम् अधुना नोपलभ्यते उपलब्धानि तत् काव्यानि प्रकाशयितुं प्रसारयितुं च अस्माकं मनसि आबहो कालात् इच्छा आसीत् तदर्थं भार्गवप्रकाशनस्य जन्म अभवत् किमर्थं भार्गव इति नाम स्वीकृतम्

ఆదౌతిత ఏకైకస్ అట్టుకనం కణీయమితి విచింత వయ కార్యప్రవృత అభూమ పరంటు వం సంస్కృతం నీ స్మ త్యాన్ని పఠితు అవగన్ శక్ స్మ తట్టికణి అస్మాభి కృతన్ దోషాన్ నివారం విదూషా సహాయం అన్విషంత వయ కదేవాళయం ప్రవివంత సో సాధారణేయ నా అమ్మున్ దేవాల గర్భగృహం నాసీ దేవదేతమూర్త అని నాన్ పూజా అని దృశ్యం స్మ పరంతు దేవా దేవాలం సల్లపంత కార్యాన్ని కుంతమ కేవాలయ అక్షరం గీ సంస్కృతారతి సేవాళయ తస్య తేవాల నామ సంస్కృత సంస్కృతారతి స్వయం భగవతి భారతి అంసాం అప్ప స్త్రీణం రూపం ధృవ్వాగతీ దృశ్యత స్మ తృష్టా వం రోమాచిత అభవమ హర్షిత అంటే దుఃఖి అది లజ్జిత అవి संस्कृत न जानी लज्जिता संस्कृत कि जानी दुखिता स्म लज्जिता चम तरह अहृद आसन अत सहाये आर्यासहस्री न्रोत्रकाव्य पिष्करण अभवत अस्माक मनसी पिता ग्रथिता कृति परिचा पिचायत ते शिष्या बांधवा मित्रन च आहूय कशन कार्यक्रम कार्यक्रम आयोजनीय इच्छा जाता जता अस्मा मनोरथ आसी मनोरथ निराकार आस करीय इति अस्म न जानम త్ఞానవీ తస్మై అస్మాకం మనోరథస్ ఆకృతిం ద్వారా తేయం పరికల్ప్యస్మభ్య పథదర్శనం కృతనస్ అస్మాకం జ్యేష్ అగ్రజ ప్రొఫెసర్ మల్లైపురం వెంకటేశవర్య తి పరిచయం కతుం నావశ్యకం జానా పరోపకారుద్ధి సారస్వతోకే విశ్రుతం సారస్వతోకే కళాకేత్ర విశ్రుతే జనం పరంటు అస్మాకం విషయ స పరోపకార్యే సమే థియా స్వగురో కావ్య ప్రతిభా పాండిత్యం చ ప్రతి ప్రత్యాజ్ఞాతుం సమర్థేసూ ఛాత్రు ప్రథమ ఏష అస్మాకం కృతేసోదర మాగదర్శక గురు చ అది తాతృవాత్సల్యం అక్కషావే ప్రాప్తం మన విశ్వాస అేతృత్వ విదూషా వెం వెంకటరామభట్వర్యాం సారస్వతమితి సంస్మరణ సంపట ఆర్యాస్రీ స్తోత్రార్పణం ఊనవింశ్ర సహస్రోత్తర శమవర్షే అభవత్ సారస్వతం అత్ర ఉపలభ్యే భటవర్య జీవన జ్ఞాతుం ఇచ్చి తే కృపయా ತತ್ ಸ್ವೀಕ ಸ್ವೀಕು ತತ್ ಕನ್ನಡ ಭಾಷಾ ಅಸ್ತಿ ಅದುನಾೇಖರ ಮಹೋದಯ ಮಲೆಪುರ ಮಹೋದಯಸ್ ಮಾರ್ಗದರ್ಶಿನ ಪಿ ಸಮ ಸಾಮಗ್ರೆ ಸಾಮಗ್ರ ಸಾಹಿತ್ಯ ಅಧಿಕೃತ ಸಂಶೋಧನೆ ಕೂರನ್ ಅಸ್ತಿ ಸಹ ಅಸ್ತಿ महेन्द्र हेगडेवर्य पामीनी रागम की का्य संशोधना स्वीकृत सह तुते तस अतिपन कृति कर आगतवन धन्यवाद अस्माकिशु सबुद ख्यातिमंत साधकाश्चु कीर्तिशेष नेता ಅನೇಕ ಶ್ರೀಮನ್ ಬಸವಣ್ಣಪ್ಪ ವರ್ಯ ಭೂತಪೂರ್ವ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಬಂಗಾರ ಬಂಗಾರಪ್ಪ ಮಹೋದಯ ಸಂಶೋಧಕ ಕೆದಲಿ ಕೆಳದಿ ಗುಂಡಾಜ್ವರ್ಯ ಕವಿ ಸುಮತೀಂದ್ರನಾಡಿಗ ಸಾಮಜಸೇವಕ ಆರ್ ಎಸ್ ಎಸ್ ಪ್ರಮುಖ ಹೊಸೆ ದತ್ತಾತ್ರೇಯವರ್ಯ ಕವಿ ಮರುಳಯ್ಯ ಸಾಶಿಮರುಳಯ್ಯವರ್ಯ ಲೇಖಕ ನಡೆಹಳ್ಳಿ ವಸಂತವರ್ಯ ನಡೆಹಳ್ಳಿ ಪ್ರಕಾಶ್ ಪ್ರಕಾಶ್ವರ್ಯ రుక్మి ఆగతీత ఆగతవతి నే రామచంద్రభావేఖ్యా పండిత్ కెళది రామచంద్రవర్య ప్రదీప్ అనే నైకా సంతి పరంటు సర్వాం నామాని వక్నోమి అత క్షమాం యాచే అ ज्येषा श्री श्रीनाथ शास्त्री महोदय अभी आगतवा अनतर सुब्रमण्यवर्य अनंतटवर्य सर्वे सी एसल गंगाधरपवर्यस रामचंद्रवर् छात्र अभी सह सह श्रीमान गंगादरा रह वर्य हात्रा उपस्थित आस्था बहु विश्वासा विश्वासम् प्र, प्रदर्शितवान् तस् त्रा अतः सह अत्रस्तिति बा महान संतोष जाता मम दोषन क्षमा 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 भावनया पश्चतु हिति विद्वत्सु पुनरेक बारम् प्रात्थितवा सर्वान् भोयो भोया प्रनिपत्या हमविरमामि धन्यवाद पाश्ताभि का वचनाने उक्त श्रीमती वसुमती भक्तिन्य हार्द्धान धन्यवादान समर्पयामी। अहम संस्कृते अल्पज्ञा इति कथयन्ती सा एकम् श्लोकम् श्रावितवती। वेंकटराम भट्टावर्यानाम् परिचय आत्मकम् तया भगिन्या विरचित अस्ती विशेष अस्त कार्यक्रम में अग्रे गानें